హాయ్ ఫ్రెండ్స్, rythu bharosa డబ్బుల్ని వెంటనే రైతుల ఖాతాలలో జమ చేయాలి అని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి Bhatti vikramarka గారు ఆదేశాలు జారీ చేయటం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోను ఎవరూ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ ఉంటే చెప్పండి, rythu bharosa మీద వీడియో చేయండి అని చెప్పేసి కామెంట్ చేయటం జరుగుతుంది. సో అయితే ఈరోజు ఉప ముఖ్యమంత్రి Bhatti vikramarka గారు బ్యాంకర్లతోని ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి Bhatti vikramarka గారు మాట్లాడుతూ 3 ఎకరాల లోపు ల్యాండ్ ఉండి rythu bharosa డబ్బులు అందనటువంటి రైతులు ఎవరున్నా సరే, ఎంతమంది అయినా సరే వెంటనే వారి ఖాతాలలో rythu bharosa డబ్బుల్ని జమ చేయాలి అని చెప్పేసి బ్యాంకర్లను ఉప ముఖ్యమంత్రి ఆదేశించటం జరిగింది. సో కాబట్టి మనకు రేపు కానీ లేదనంటే సోమవారం రోజు కానీ 3 ఎకరాల లోపు ల్యాండ్ ఉండి rythu bharosa డబ్బులు ఇంకా రానటువంటి రైతులకు rythu bharosa డబ్బులు వెంటనే వాళ్ళ ఖాతాలలో జమ కావటం జరుగుతుంది సోమవారం లోపు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జస్ట్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.